Praise the Lord. పిల్లరా, ఈ యొక్క ఉదయకాల సమయంలో దేని వాక్యాన్ని చదువుకుందాం. రెండవ రాజుల గ్రంథము 6వ అధ్యాయం 16వ వచనం. 2 Kings chapter 6 and verse 16. అతడు భయపడవద్దు, మన పక్షమున ఉన్నవారు వారికంటే అధికులై ఉన్నారని చెప్పి. And he answered, fear not, for they that be with us are more than they that be with them. యేసు ప్రభువారి యొక్క అతిశ్రేష్టమైన నామంలో పిల్లరా, మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. మరి యొక్క నూతన ఉదయకాల సమయాన్ని బట్టి దేవునికి కృతజ్ఞత ఆశలు చెల్లించుకుందాం. ఇక్కడ ఎలీషా అంటున్నటువంటి చక్కని మాట, భయపడవద్దు, మన పక్షంలో ఉన్నవారు వారికంటే అధికులై ఉన్నారని చెప్పాడు. పిల్లరా, ఈ మాటలు చెప్పాలంటే విశ్వాసం కావాలి. ఎలీషా విశ్వాసము ఎంత గొప్పదంటే, ఏ సమయంలో అయినప్పటికీ కూడా దేవుడు నా పక్షమున్నాడు కాబట్టి లోకమంతా ఒకటైనా నేను బలవంతుడను అని ఆ ధైర్యంతో దేవుని కొరకు గొప్ప కార్యం చేస్తున్నాడు. నా ప్రియుడ, నా ప్రియ సహోదరి, ఈ ఉదయకాల సమయంలో ఎలీషాకున్నటువంటి ఆ విశ్వాసము మనకున్నట్లయితే మనము కూడా పరిస్థితులు బట్టి కలత చెందము కానీ దేని వైపు చూసి బలవంతులుగా ఉంటాం. ఇక్కడ చూసినట్లయితే సిరియా రాజు ఇస్రాయేల్ ప్రజల మీదకి యుద్ధానికి రావాలని ఆశపడతాడు. అందుకు ఆయా ప్రాంతాల్లో తన సైన్యాన్ని పంపిస్తూ ఉంటాడు. ఈ విషయాన్ని ఎలీషా గుర్తించి మరి ఇస్రాయేల్ రాజుని హెచ్చరిస్తూ ఉంటాడు, అలా పలాని చోటుకు వెళ్ళవద్దు, అక్కడ సిరియా సైనికులు ఉన్నారని. అప్పుడు సిరియా రాజుకు డౌట్ వస్తుంది, ఎవరు మన యొక్క దేశం నుంచి ఈ సమాచారాన్ని ఇస్రాయేల్ రాజుకు చెప్తున్నారు అన్నప్పుడు ఆ పనివారిలో ఒకడు అంటాడు, అయ్యా ఆ దేశంలో ఆ ప్రవక్త అయినటువంటి ఎలీషా ఉన్నాడు అంటాడు. వెంటనే సిరియా రాజు అంటాడు, అయితే వెళ్ళండి అని కొంతమంది సైన్యాన్ని పంపించి ఎలీషాను తీసుకురమ్మన్నప్పుడు వెళ్తారు. ఆ సమయంలో ఎలీషా యొక్క పనివాడు ప్రొద్దున లేచి చూస్తాడు, అమ్మో మన చుట్టూ గొప్ప సైన్యం ఉంది అని ఆ పరుగు పరుగుని ఎలీషా దగ్గరికి వెళ్ళినప్పుడు ఎలీషా ప్రియులారా తను ఎంతో నెమ్మదిగా ఏ విధమైనటువంటి కలత చెందకుండా అంటున్నటువంటి మాటలు, అతడు భయపడవద్దు, మన పక్షమున వారు వారికంటే అధికులై ఉన్నారని చెప్పాడు. నా ప్రియుడ, నా ప్రియ సహోదరి, ఎలీషా యొక్క దేవుణ్ణి మనం ఆరాధిస్తున్నాం. మనము కూడా చుట్టూరు ఎంత సైన్యమున్నా, ఎలాంటి పరిస్థితులున్నా, మన జీవితాల్లో, మన కుటుంబాల్లో ఒకవేళ మనము ఓర్చుకోలేనటువంటి శ్రమ, ఇరుకు ఇబ్బంది అయినా మన పక్షంలో ఉన్నవాడు ఆశ్చర్యకరుడండి, ఆలోచనకర్త అండి, బలవంతుడైనటువంటి దేవుడు. కాబట్టి విశ్వాసంతో మన యొక్క జీవితమును ఆయన చేతిలో పెడితే ఎంతో నెమ్మదిగా ఎలీషా వలె మనం కూడా గొప్ప నిరీక్షణతో భయపడకుండా జీవిస్తాం. అలాంటి కృప ఉదయకాల సమయంలో మనందరికీ దేవుడు దయచేయునుగాక.
ప్రార్థన చేసుకుందాం. ప్రభువైన దేవా, జీవముగల తండ్రి, మరి యొక్క నూతన ఉదయకాల సమయాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఎలీషా అన్నటువంటి మాటలు మేము కూడా అనాలని మీరు ఆశపడుతున్నారు. అవును ప్రభువా, మేము సేవిస్తున్న దేవుడు సజీవుడవు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో మీ వైపు చూసి బలవంతులుగా ప్రభువా నిరీక్షణ కలిగి జీవించడానికి సహాయం చేయమని మనం మీ చేతికి అప్పగించుకుంటున్నాం. ప్రభువా, ప్రతి ఒక్క అపాయం నుంచి, కీడు నుంచి తప్పించి ప్రభువారిని ఆత్మతోను సత్యంతోను ఆరాధించడానికి కృప దయచేయమని, మరొకసారి మీ యొక్క ఉన్నతమైనటువంటి పిలుపునకు తగినట్లుగా జీవించడానికి సహాయం చేయమని యేసు ప్రభువారి అతి శ్రేష్టమైన ఘనమైన నామమును బట్టి ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ఆమెన్. God bless you all.